హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rama. Welcome back to our YouTube channel Lakshmi Chaitra vlogs. ఈరోజు మన కిచెన్లో అందరికీ ఎంతో ఇష్టమైన, మనకి స్వీట్ అనగానే వెంటనే గుర్తొచ్చేది ఈ రవ్వ కేసరి. ప్రతి ఇంట్లో కూడా దేవునికి నైవేద్యంగా ఏమైనా చేయాలి అనుకుంటే 10-15 నిమిషాల్లో చేసే ఈ రవ్వ కేసరిని టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇలా ఈజీగా నేను చెప్పిన కొలతలతో ఒకసారి రవ్వ కేసరి చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. 100% మృదువుగా తింటుంటే మరికొంచెం తినాలి అన్నంతగా అనిపిస్తుంది. ఇలా ప్రసాదం కోసమైనా లేదా మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా ఇలా ఒకసారి ఒక 10 నిమిషాల్లో ఈజీగా చేసుకోవచ్చండి. సో ఈ రవ్వ కేసరిని ఈజీగా ఎలా చేసుకోవచ్చో టేస్టీగా అనేది ఈ వీడియోలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ అయితే పెట్టుకోవాలి. దీనిలోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త వేడైన తర్వాత డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకోవాలి. ముందుగా జీడిపప్పు పలుకులను అయితే వేయించుకుందాము. ఎప్పుడైనా సరే డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. హైలో పెడితే మాడిపోతుంది. ఇలా కాస్త జీడిపప్పు ఫ్రై అయ్యాక అలానే కొన్ని కిస్మిస్లు కూడా ఈ విధంగా వేసుకొని వీటిని కూడా నేతిలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే పాన్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వెయిట్ వేసి చెప్పాలంటే ఒక 150 గ్రామ్స్ అయితే ఉంటుంది. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ బొంబాయి రవ్వను బాగా ఫ్రై చేసుకోవాలి ఒక 2-3 నిమిషాల పాటు. ఇలా కాస్త ఫ్రై అవుతునేటప్పుడు మధ్య మధ్యలో కొంచెం కొంచెం నెయ్యి అనేది వేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వ అనేది ఫ్రై అయ్యేలోపు ఈలోపు ఇలా మరొక స్టవ్ మీద మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల వరకు నీళ్ళను తీసుకొని ఈ విధంగా బాగా వేడి చేయాలి. ఈలోపు ఇక్కడ రవ్వ కూడా బాగా ఫ్రై అయ్యింది చూడండి. ఈ విధంగా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం పక్కన వేడి చేసుకున్న వేడి నీళ్ళు ఉన్నాయి కదా, అవి కొంచెం కొంచెంగా వేసుకుంటూ మొత్తం కూడా బాగా కలిసే విధంగా, రవ్వలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి.
ఇలా ఒక 2-3 నిమిషాల పాటు కలిపామంటే రవ్వలోకి మొత్తం నీళ్ళు అనేది వెళ్ళి దగ్గర పడుతుంది. ఈ టైంలోని ఒక 2-3 యాలకులను దంచి వేసుకోవాలి. అలానే ఎల్లో ఫుడ్ కలర్ కూడా ఒక పావు టీ స్పూన్ వేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కాస్త నెయ్యి అనేది వేసుకుంటూ ఇలా బాగా మొత్తం కలిసే విధంగా గరిటెతో కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చక్కెరను వేసుకుందాము. దీనికోసం మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు చక్కెర తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఒక 2-3 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకొని ఆ చక్కెర రవ్వలో కలిసే విధంగా మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఒక 2-3 నిమిషాల తర్వాత చూస్తే ఈ విధంగా చక్కెర అంతా కూడా రవ్వలో బాగా కలిసిపోతుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటుంది. ఇలా రవ్వ కేసరి మొత్తం కూడా బాగా చక్కెర అంతా కలిసిన తర్వాత మనం ముందుగా నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే ఎంతో టేస్టీ అయిన మన స్వీట్ రెసిపీ రవ్వ కేసరి రెడీ అయిపోతుంది. చూస్తుంటేనే నోరూరుతుంది కదండి. మరి ఇంకెందుకు లేటు, మీ ఇంట్లో కూడా ఒకసారి డెఫినెట్లీ ట్రై చేయండి. ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనేది వీడియోలో చూశారు కదా. ఈ రవ్వ కేసరిని చిన్నపిల్లల నుంచి ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ రవ్వ కేసరిని రేపు వచ్చే పండగల్లో దేవునికి నైవేద్యంగా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. నా వీడియో కానీ నచ్చితే please like and share and subscribe to our channel. Thank you for watching.